తెలంగాణలో అన్ని నియోజకవర్గాలలో All India Mahila Empowerment Party పోటీ చేస్తోందని, మహిళా సాధికారతే లక్ష్యంగా రానున్న ఎన్నికలలో మహిళలకు ఎక్కువగా అసెంబ్లీ సీట్లు కేటాయిస్తామని All India Mahila Empowerment Party core committee head Varaprasad అంటున్నారు. యువతకు, రైతులకు, నిరుద్యోగులకు పెద్దపీట వేసి పార్టీ అభ్యర్థులుగా నిలబెడతామని చెబుతున్న All India Mahila Empowerment Party core committee head వరప్రసాద్తో మా ప్రతినిధి కౌండిన్య ఫేస్ టు ఫేస్.
రానున్న ఎన్నికల్లో మహిళలకు డెబ్బై స్థానాల్లో సీట్లు కేటాయిస్తామని మహిళా ఎంపవర్మెంట్ ఆ పార్టీ కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం వరప్రసాద్ ఉన్నారు, మహిళా ఎంపవర్మెంట్ పార్టీ ఆ సీనియర్ నాయకులు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, దేశంలో ఎక్కడ లేని విధంగా మహిళల కోసం డెబ్బై స్థానాలు కూడా మీరు కేటాయిస్తామని చెప్పారు. గతంలో ఎక్కడైనా పోటీ చేశారా? ఎక్కడైనా మహిళలకు కేటాయించడం జరిగిందా?
ఆల్రెడీ గతంలో కర్ణాటక రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్స్ జరిగితే రెండు వందల ఇరవై నాలుగు స్థానాలకి మెజారిటీ సభ్యులుగా మహిళలను నియమించడం జరిగింది. అలాగే మా పార్టీకి మహారాష్ట్రలో దాదాపుగా పది మంది సర్పంచులు ఉన్నారు, వాళ్ళలో కూడా మహిళలు ఉన్నారు. అలాగే మాకు కొన్ని మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు మా పార్టీకి. రీసెంట్గా పూణేలో జరిగినటువంటి బై ఎలక్షన్లో కూడా మా పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యేగా ఒక మనిషి గెలుపొందడం కూడా జరిగింది. మొన్న మొన్నటికి మొన్న మహిళా సాధికారత బిల్లు వచ్చిందని మీ అందరికీ తెలుసు. అది ముప్పై మూడు శాతం ఎప్పటి నుంచో బిల్లు పెండింగ్ ఉండి నాటికి పాస్ అయింది. అది మాటల్లో కాకుండా చేతల్లో ఎంతమంది పొలిటికల్ పార్టీస్ నిలబెట్టుకుంటాయో వేచి చూద్దాం. మేము మాత్రం ఆ ముప్పై మూడు శాతానికి పరిమితం కాకుండా మహిళా ఎంపవర్మెంట్ పార్టీ అని మా పార్టీ నినాదమే అది. ఒక మహిళ ఇంట్లో అద్భుతంగా ఉంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ ప్రశాంతంగా ఉంటారు, భర్త కానీ తమ్ముడు కానీ అన్న కానీ తండ్రి కానీ అనేటువంటి భావన మాది. అందువల్ల మహిళలు ముందుకొస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో చదువుకున్న వాళ్ళైనా చదువు రాని వాళ్ళైనా ప్రజలు సేవ చేయాలనే ఉద్దేశంతో ఉండి ఆల్రెడీ సేవ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మేము ఎంకరేజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దానికి యాభై శాతం కానీ అరవై శాతం కానీ ఏమైనా వాళ్ళకి కేటాయించడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్ ముఖ్యంగా చూసుకుంటే డెబ్బై శాతం డెబ్బై స్థానాలు మీరు ఇస్తామని చెప్పారు. ఇప్పటికే వాళ్ళందరూ కూడా ఖరారు అయినట్టు ఉందా? ఎప్పుడు ప్రకటించబోతున్నారు?
ఒక్క మాట, డెబ్బై స్థానాలకి అభ్యర్థులు రెడీగా ఉన్నారని మా రాష్ట్ర అధ్యక్షులు జాన్ గారు చెప్పారు. కానీ ఆ డెబ్బై మంది మహిళలేనా ఆయన చెప్పలేదు. ఆ డెబ్బై మందిలో మహిళలు ఉన్నారు, అలాగే మగవాళ్ళు ఉన్నారు. ఇంకా మిగిలిన సీట్స్లో కూడా నూట పంతొమ్మిదికి కంటెస్ట్ చేయబోతున్నాము. ఈ నూట పంతొమ్మిది సీట్లలో కూడా మహిళలు ముందుకు వస్తే అరవై శాతం అయినా డెబ్బై శాతం అయినా వాళ్ళకి ఇచ్చి ఆల్రెడీ రెడీగా ఉన్నటువంటి మగవాళ్ళను కూడా వాళ్ళ దాంట్లో వాళ్ళని ఇంప్లిమెంట్ చేసి నూట పంతొమ్మిది స్థానాలని ముందుకు తీసుకెళ్లాలని కృతనిశ్చయంతో ఉన్నాం. మేము
అదే తెలంగాణలో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ కూడా నూట పదిహేను స్థానాలను కూడా ఖరారు చేయడం జరిగింది. మీరు ఎప్పుడు ప్రకటించబోతున్నారు?
మేము అనతి కాలంలోనే ప్ర ప్రకటించబోతున్నాం. మ్యాక్సిమం ఒక వన్ వీక్ టెన్ డేస్లో ప్రకటించబోతున్నాం. ఎందుకంటే ఈ పార్టీ ఫౌండర్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో డాక్టర్ నౌహీరా షేక్ గారు కొన్ని ఇంపార్టెంట్ కార్యక్రమాలు ఉండటం వల్ల ఢిల్లీలో హెల్డప్ అయిపోవటం వల్ల వాళ్ళు ఇక్కడ అందుబాటులో లేరు. ఆవిడ ఇన్ యాబ్సెన్స్ ఆఫ్ హర్ నేను, రాష్ట్ర అధ్యక్షులు, మా లీగల్ అడ్వైజర్ ఎవరైతే ఉన్నారో మాధవరావు గారు, మేము వాళ్ళు ఈ ముందు ప్రెస్లో ఈ విషయం తెలియజేయాలి ప్రజలకు అనేది ముందుకొచ్చాము. మేడం గారితో సంప్రదించి ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే మేము అభ్యర్థుల లిస్టు అలాగే మా మేనిఫెస్టోను కూడా తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నాం.
ముఖ్యంగా మీరు నూట పంతొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తాం, ఒంటరిగా పోతాం అంటున్నారు. ఎన్ని స్థానాల్లో గెలుపొందే అవకాశం ఉన్నట్టు మీరు భావిస్తున్నారు?
మేము మా పని మేము చేస్తాం. The rest of the things we are leaving it to God. రాముడు, అల్లా, యేసు, కృష్ణ వాళ్ళు చూసుకుంటారు. మా పని మాదే. కర్మణ్యే వాదిగారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోస్త్వ కర్మణి అన్నారు. నీ కర్తవ్యం నువ్వు నెరవేర్చు, ఇవ్వాల్సిందే నేను ఇస్తాను. మా కర్తవ్యం మేము నెరవేరుస్తాం, ప్రజలకు ఏం చేయాలో చెప్తాం. మేము ఇంతకుముందు ఎన్నో మేనిఫెస్టోలు చూసి ఉండొచ్చు. ఆ మేనిఫెస్టోలు చేసినటువంటి వాళ్ళు అవి ఎంతవరకు అమలు పరిచారో కూడా మీడియా బృందానికి తెలుసు, ప్రజలకి తెలుసు. కానీ మేము ఏదైతే మేనిఫెస్టో ఇస్తాం అది అక్షరాలుగా నిరూపిస్తామనేది సభాముఖంగా తెలియచేయటం కాదు, ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు. ఏ అధికారము లేనటువంటి డాక్టర్ నౌహీరా షేక్ గారు ఎన్నో పనులు సమాజానికి చేశారు. అదే అధికారం ఉంటే ఇంకెన్నో చేయగలుగుతారు. అందువల్ల నేను ప్రత్యేకంగా మీ అందరికీ కోరేది ఏంటంటే మంచి పనులు చేద్దాం.
సార్, ముఖ్యంగా పార్టీ క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉంది? ఆ ఇంకా నిర్మాణమయ్యే పరిస్థితి ఉందా, లేకపోతే ఆల్రెడీ నిర్మాణం అయిందని మీరు అనుకుంటున్నారు?
మా పార్టీ ఆల్రెడీ నిర్మాణం అయ్యింది, క్షేత్రస్థాయిలో ఉంది, ప్రతి నియోజకవర్గంలో మా మనుషులు ఉన్నారు. ఎనీ మూమెంట్ మేము మేము మా సభ్యుల్ని అనౌన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇరవై లక్షల మంది సభ్యత్వం ఉంది. ఇరవై లక్షల మంది సభ్యత్వం.
ఇరవై లక్షల మంది ఆల్రెడీ మాకు సభ్యత్వం ఉంది, ఇంకా వస్తున్నారు. అయితే ఏంటంటే మేడం గారి దృష్టిలో ఆ లిస్ట్ ఒకసారి పెట్టి మేము అనౌన్స్ చేయాలనుకుంటున్నాము. కాబట్టి దానికి ఒక నేను ఈ పదిహేను పదహారు తారీఖులు ఢిల్లీ వెళుతున్నాను, అక్కడ సంప్రదించి తిరిగి రాగానే మేము అనౌన్స్ చేస్తాము.
ఎస్, thank you. ఓవరాల్గా చూసుకుంటే మహిళా ఎంపవర్మెంట్ పార్టీ కూడా ఈసారి నూట పంతొమ్మిది స్థానాల్లో Telangana లో పోటీ చేస్తున్నట్టు కూడా ఇప్పటికే ఆ పార్టీ నేత వరప్రసాద్ తెలపడం జరిగింది. అత్యధికంగా మహిళలకు అరవై నుండి డెబ్బై శాతం సీట్లు కూడా కేటాయిస్తామని తెలిపిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ శ్రవంత్తో కౌండిన్య, raj news, హైదరాబాద్ నుండి.